హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాయండి. ఈవేళ లాంగ్ ఫ్రాక్ stitching చూద్దాము, ఓకేనా? లైనింగ్ క్లాత్ తీసుకుని అది నాలుగు మడతలు వేయాలండి. నాలుగు మడతలు ఈక్వల్గా తీసుకుని అవి ఫోర్ సైడ్స్ కూడా మనకు కావాల్సిన మెజర్మెంట్ పెట్టుకుని డ్రా గీత గీసుకోవాలన్నమాట. కిందకి నేను అంటే టాప్ ఎప్పుడు ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోవాలి. పైన కింద స్టిచెస్ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీస్తాము, అంటే థర్టీన్ తీసుకుంటాము. థర్టీన్ తీసుకోవాలి కింద. పైన వచ్చి ట్వెల్వ్ ఇంచ్ తీసుకుంటాము. ట్వెల్వ్ అంటే మనకి లెవెన్ సరిపోతుంది. స్టె చెస్ట్ వచ్చి థర్టీ ఫోర్ కాబట్టి నైన్ నైన్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడతాము, ఖర్చు పెట్టుకుంటాం కదా, దానికి టూ ఇంచ్ ఎక్స్ట్రా అంటే లెవెన్. మొత్తం ట్వెల్వ్ తీసుకుంటే సరిపోతుంది. ట్వెల్వ్ తీసుకుని ఆ ట్వెల్వ్ ఇది స్క్వేర్ లాగా మనము ఒకటి ఒకసారి గీత గీసుకోవాలి. దాంట్లో మనము షోల్డర్ తీస్తాము. షోల్డర్ వచ్చి లె సెవెన్ ఇంచ్ అండి. సెవెన్ ఎందుకంటే బోట్ నెక్ పెడుతున్నాం కదా, బోట్ నెక్ ఎప్పుడు సెవెన్ ఇంచ్ తీసుకోవాలి. షోల్డర్ సెవెన్ తీసుకున్నామంటే చంక కిందకి సెవెన్ తీసుకోవాలి. నెక్ కూడా మనము త్రీ ఇంచ్ తీసుకుంటాము, బోట్ నెక్ కదా, త్రీ ఇంచ్ నెక్ తీసుకుంటాము. డౌన్ కూడా త్రీ ఇంచే తీసుకోవాలి. అప్పుడు బోట్ నెక్ కరెక్ట్గా వస్తుంది అనమాట, షేప్ కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ వచ్చి మనకి థర్టీ ఫోర్ కదా, థర్టీ ఫోర్ అంటే ఫోర్ ఫోల్డ్స్ కాబట్టి thirty four by nine, thirty four by four అంటే నైన్ వస్తుంది. నైన్కి మనము చెస్ట్ పెట్టుకోవాలి. నెక్ త్రీ తీసుకున్నాం కదా, త్రీ ఇంచ్ తీసుకుని బోట్ షేప్లో మనం రౌండ్ గీసుకోవాలన్నమాట. బోట్ షేప్లో తీసుకోవాలి. రౌండ్ రౌండ్ ఫుల్ రౌండ్ కాకుండా క్రాస్గా బోట్ లాగా మనము నెక్ పెట్టుకోవాలి. అలా తీసుకుంటే బోట్ నెక్ కరెక్ట్గా వస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఆ నెక్ దగ్గరే జాగ్రత్తగా తీసుకుంటే కరెక్ట్ షేప్ వస్తుంది, లుక్ కూడా బాగుంటుంది. షోల్డర్కి మనము ఒక్క పావు పావు ఇంచు డౌన్ తీసుకోవాలి. అప్పుడు మనకి షోల్డర్ జారిపోకుండా పట్టుకుని ఉంటాయి టైట్గా. చంక తీసుకునేటప్పుడు లోతు వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుని మనం రౌండ్ షేప్ తీసేసుకోవాలి. చెస్ట్ దగ్గర నైన్ ఇంచ్ పెట్టుకుని ఒక గీత పెట్టుకోండి. దానికి ఆ నైన్ ఇంచ్ దగ్గర మనం ఎండ్ చేయాలన్నమాట చంక దగ్గర. నడుము ట్వంటీ ఎయిట్ అండి, ట్వంటీ ఎయిట్ బై ఫోర్.
సెవెన్ వస్తుంది. సెవెన్కి మనం నడుము దగ్గర సెవెన్ పెట్టుకుని సెవెన్కి తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయంటే డ్రెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. మెయిన్ ఈ ఈ డ్రా చేసినప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. మనం ఈ చంక దగ్గర నైన్ పెట్టాం కదా, అక్కడ నుంచి నడుము సెవెన్ ఇంచ్కి కలిపేసుకోవాలి. అక్కడ నుండి కిందకి డౌన్ కలిపేసుకోవాలి. అంటే లాంగ్ ఫ్రాక్ కదా, ఫ్రాక్ కాబట్టి మనము కింద మెజర్మెంట్ తీయకపోయినా పర్లేదు, కుచ్చులు వస్తాయి కాబట్టి సరిపోతుంది. ఎక్స్ట్రా టూ ఇంచ్ పెట్టుకుంటాము, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని అది కలుపుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు చంక హాఫ్ ఇంచే పెట్టుకోవాలండి. అప్పుడు ముడతలు రాకుండా, చంక దగ్గర ముడతలు అవి రాకుండా చక్కగా నీట్గా వస్తుంది అనమాట. హాఫ్ ఇంచ్ పెట్టుకుని లోతు కట్ చేసుకోవాలి. అక్కడ అంతా పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకుని కట్ చేయాలి. ఫస్ట్ ఎప్పుడు డ్రెస్కైనా ఫ్రాక్ డ్రెస్కైనా ఫ్రాక్ అయినా బ్లౌజ్కైనా దేనికైనా ముందు లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ని కట్ చేసుకుంటే మనకి తప్పు వచ్చినా ఏమైనా మన డ్రెస్ కానీ ఏమీ పాడవకుండా ఉంటుంది. అసలైంది చక్కగా అట్లా వస్తుందండి. మనము అంటే ఫ్రంట్ కట్ చేయాలి కాబట్టి బ్యాక్ది తీసి పక్కన పెట్టుకొని ఫ్రంట్ది చంక లోతు తీసుకోవాలి. లోతు హాఫ్ ఇంచ్ ఉంచి లోతు తీసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ అయితే వన్ ఇంచ్ పెట్టుకుంటాము, ఫ్రంట్ అయితే హాఫ్ ఇంచ్ ఉంచేసి చక్కగా ఆ ఎండింగ్కి ఈక్వల్గా తీసుకోవాలి రౌండ్. ఆ రౌండ్ కరెక్ట్గా వస్తే మన stitching కూడా నీట్గా రౌండ్గా వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ నేను రౌండ్ హోల్ పెడుతున్నా, దానికి వచ్చి నైన్ ఇంచ్ డౌన్ తీసుకుంటున్నా. నైన్ ఇంచ్ తీసుకుంటే సరిపోద్దండి ఎవరికైనా సరే, చిన్నపిల్లలకి కాదు పెద్దవాళ్ళకి నైన్ ఇంచ్ పెట్టుకుంటే నెక్ బాగా డౌన్ అయిపోదు, బాగా పైకి అయిపోదు, కరెక్ట్గా వస్తుంది. అలా నైన్ ఇంచ్ పెట్టుకుని కిందకి round shape drop drop shape తీసుకున్నాను నేను. అలా అంటే ఆ గ్యాప్లోనే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ గీసుకోవాలి. గీసుకొని కట్ చేసుకుంటే ఆ షేప్ వచ్చేస్తుంది.
ఇది నేను క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. అసలు అంటే ఒరిజినల్కి రెండు లైనింగ్స్ వేస్తున్నాను. లోపల మనకి స్కిన్కి తగిలేది కాటన్ వేసాను అనమాట. సిల్క్ అయితే చెమట పట్టి చిరాగ్గా ఉంటుంది కదా, అందుకని కాటన్ తీసుకున్నాను. దానిపైన మళ్ళీ వేరే లైనింగ్ తీసుకున్నాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా విడివిడిగా పెట్టుకొని కట్ చేసేసుకోవడమే. అంటే సేమ్ షేప్లో కట్ చేయకండి, అలా తీసుకోండి. ఎందుకంటే సేమ్ కట్ చేసామంటే కుట్టేటప్పుడు అటు ఇటు అయిందంటే పాడైపోద్ది. అందుకని లైనింగ్ కలిపిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసేసుకుందాం. ఈ విధంగా ఆ రెండు లైనింగ్లు కూడా అసలైన క్లాత్ మీద పెట్టుకుని ఇది కూడా సేమ్ స్క్వేర్ షేప్ తీసేసుకోవాలి. మనం అటాచ్ చేసాక లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే మనకి పాడవదనమాట. లేదంటే అటు ఇటు అయిందంటే మనకి కరెక్ట్ కొలతలు తీసుకున్నాం కదా, కొలతలు అన్నీ మారిపోతాయి, డ్రెస్ పాడైపోద్ది, టైట్ లూజ్ అలా అయిపోతుంది. అందుకని ఎప్పుడు అలా చేయొద్దు. స్క్వేర్ షేప్లో తీసుకుని లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, చక్కగా వస్తుంది డ్రెస్. ఓకే అండి, ఇవి కటింగ్ రెడీ అయిపోయింది. ఇవన్నీ మనము కలుపుకొని స్టిచ్ చేసుకోవడం అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వచ్చాము. ఫస్ట్ ఏమిటంటే లైనింగ్కి అటాచ్ చేసేసుకుందాము. లైనింగ్కి అటాచ్ చేసినప్పుడు నార్మల్గా అటాచ్ చేసేయచ్చు, బార్డర్స్ అంతా అటాచ్ చేసేసుకోవచ్చు. మెయిన్ ఇక్కడ ఒక టిప్ అండి, మనకి లైనింగ్ కదిలిపోకుండా షేపు నెక్ షేప్ అవన్నీ మారిపోకుండా చక్కగా రావాలంటే పిన్స్ పెట్టుకోవాలి. ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకున్నామంటే మనకి stitching కూడా ఈజీగా త్వరగా అయిపోద్ది. అవి షేప్ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా బాగా వస్తుంది. క్లాత్ అది కదిలిపోకుండా చక్కగా పట్టుకొని ఉంటుంది కాబట్టి మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోద్ది. టైం టేకింగ్ ఉండదన్నమాట, త్వరగా అయిపోద్ది. ఇట్లా కట్ చేసేసుకుని తర్వాత ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసేసి అది మళ్ళీ మనము మెయిన్ దాని మీద పెట్టుకుని అది కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోవాలి.
మెయిన్ దాని మీద పెట్టినప్పుడు ఏంటంటే మంచి వైపు మంచి వైపు పెట్టుకొని మనం అటు తిరిగేస్తాం కదా, అటు తిరిగేసినప్పుడు కాటన్ లైనింగ్ మన అటు వచ్చేటట్లు మనము అరేంజ్ చేసుకోవాలి, చూసుకోవాలి. ఇప్పుడే కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటంటే ఇది కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకుని కుట్టండి. అంటే కాటన్ లైనింగ్ మన స్కిన్ వైపు రావాలి, ఈ గ్రీన్ ఉంది కదా అది డ్రెస్కి అటు సైడ్కి రావాలన్నమాట. ఇప్పుడు ఇలాగ కుట్టేసుకుని అటు తిప్పామంటే కాటన్ లైనింగ్ బయట వైపు వస్తుంది. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కొత్తగా కుట్టే వాళ్ళకి చాలా కన్ఫ్యూజ్ అయ్యి అక్కడే పాడైపోద్ది. ఎందుకంటే ఆ బ్లూ కలర్ ఇటువైపు వచ్చిందంటే డ్రెస్ కలర్ కూడా వేరే కలర్ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, లైనింగ్ మంచిగా ఉండదు. నెక్ కూడా ఇలా అటాచ్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోద్ది. కరెక్ట్గా షేప్ అయితే కరెక్ట్గా దిగిపోద్ది అనమాట. అసలు వేరే క్లాత్ అటాచ్ చేస్తే స్టిఫ్నెస్ వచ్చి ఇంకా బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుంది, ఇలా కూడా త్వరగా అయిపోద్ది అనమాట. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా స్టిచ్ చేసుకోండి. ఒకటే ఆర్డర్లో వెళ్ళాలి, అంటే అటు ఇటు అటు ఇటు కుట్టకుండా ఒకటే ఆర్డర్లో కుట్టుకున్నామంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఫిని మెయిన్ డ్రెస్కి దేనికైనా stitching ఎప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండాలి. ఫినిషింగ్ బాగుందంటే డ్రెస్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఇక్కడ ఫ్రంట్ చేస్తున్నాం కదండి, ఫ్రంట్ డాట్స్ వస్తాయి కదా, dots ten ten and half inch కిందకి తీసుకోవాలి. Ten ten and half inch కిందకి పెట్టుకు ఒక డాట్ పెట్టుకుని అటు నుండి ఫోర్ తీసుకోవాలి. రెండిటికి మధ్యలో నుంచి మనము డాట్ వేసుకోవాలన్నమాట. ఫోర్ ఇంచ్ తీసుకుంటాము, ఫోర్ ఇంచ్ సరిపోతుంది. ఇంకా కింద మనకి ఎంత ఉంటే అది లెక్క ఉండదండి, ఎంత ఉన్నా మనం కిందకి అటాచ్ చేసేసుకోవడమే. డాట్స్ వేయడం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. మళ్ళీ పాయింట్ అటు ఇటు అయినా చూడడానికి లుక్ అస్సలు బాగుండదు. మనము తీసుకునేటప్పుడు డాట్స్ తీసుకున్నప్పుడు three two and half inch తీసుకోవాలి. అంటే త్రీ ఇంచ్ తీసుకున్నా బాగుంటుంది. త్రీ ఇంచ్ అంటే one and half inch fold చేసేస్తాం కదా, ఫోల్డ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుని పైన ten and half inch ten and half ఇంచ్కి పెట్టాం కదా, అక్కడికి అటాచ్ చేయాలి, క్లోజ్ చేసేయాలి అక్కడికి.
మెయిన్ ఏంటంటే మనము పాయింట్ తీసుకునేటప్పుడు షోల్డర్ నుండి షోల్డర్ మధ్యలో నుండి స్ట్రైట్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా తీసుకున్నామంటే అవుగోండి కరెక్ట్గా అలా వస్తాయి.
నెక్స్ట్ బ్యాక్ కూడా తీసుకుని బ్యాక్ కూడా సేమ్ ఇలానే.
కుట్టుకోవాలి. ఫస్ట్ లైనింగ్కి అతికేసుకోవాలి. చెప్పాను కదండి, కదలకుండా పిన్స్ పెట్టుకున్నారంటే ఈజీగా అయిపోద్ది. అది ఎలా ఉందో అలానే అటాచ్ చేసేసుకోవాలి. దాన్ని మళ్ళీ మనము ఒరిజినల్ డ్రెస్ ఉంది కదా, దాని మీద రైట్ సైడ్ పెట్టుకొని అది కుట్టి అటు సైడ్కి తిప్పాలన్నమాట. బ్యాక్కి తిప్పితే కరెక్ట్గా నెక్ అంతా కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసేసుకోవడమే. ముందే కట్ చేస్తే మాత్రం డ్రెస్ అటు ఇటు అయిపోద్ది, మెజర్మెంట్స్ అన్నీ పాడైపోతాయి. అందుకని కుట్టిన తర్వాత అట్లా కట్ చేసుకోండి, ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసుకోండి. ఎప్పుడు కూడా మనము నెక్ కుట్టేటప్పుడు అది మనము ఫోల్డ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫోల్డ్ అవ్వాలంటే ఎడ్జెస్ చిన్న చిన్నగా చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అది తెలియదు కదా, ఇది అలా చిన్న చిన్నగా కటింగ్ ఇచ్చుకున్నామంటే అది ఫోల్డింగ్ చాలా నీట్గా వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది. క్లాత్ అది ముడతలు పడడం అది ఉండదు, నీట్గా వచ్చేస్తుంది. ఆ కటింగ్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు అసలు. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ కుట్టిన తర్వాత రెండిట్లకి షోల్డర్ జాయింట్ చేసుకుంటాము. నెక్ కూడా పైనుండి ఒక స్టిచ్ ఇచ్చేసేయండి. ఇంకా చక్కగా లైనింగ్ బయటికి రావడం అలా ఏముండదు, బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఆ విధంగా అన్ని సైడ్స్ మనం కలిపేసుకోవాలి. అన్ని సైడ్స్ కలిపేసుకొని ఫ్రంట్ బ్యాక్ కలిపేసుకుంటే మనకి టాప్ రెడీ అయినట్టండి. నెక్కి నెక్కి మనము లేస్ వేస్తాం కదా, లేస్ తీసుకున్నాను నెక్కి. వట్టి నెక్ అంటే డల్గా ఉంటుందని నేను లేస్ వేస్తున్నా. నెక్ వెంబడి ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో మనము లేస్ వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నామండి. హ్యాండ్స్ తీసుకుంటాం కదా, హ్యాండ్ లెంత్ ట్వంటీ వన్ పెడుతున్నా, ఫుల్ హ్యాండ్ అనమాట. ఫుల్ హ్యాండ్స్కి ట్వంటీ వన్ పెట్టుకోవాలి, హాఫ్ హ్యాండ్స్కి ఎయిటీన్ పెట్టుకోవాలి. నేను ఫుల్ హ్యాండ్ తీసుకుంటున్నా ట్వంటీ వన్.
హ్యాండ్ పైనుంచి కిందకి త్రీ ఇంచ్ డౌన్ పెట్టుకొని ఒక గీత గీసుకోవాలి. అక్కడ నుంచి మనం ఏంటంటే చంక డౌన్ తీస్తామన్నమాట త్రీ ఇంచు. తర్వాత వెడల్పు వచ్చి సెవెన్ ఇంచ్కి ఒక పాయింట్ పెట్టుకోవాలి. పై లైన్ నుంచి కింద కింద లైన్కి సెవెన్ ఇంచ్ సెవెన్ ఇంచ్ దగ్గరికి మనము దాన్ని కలుపుకుంటూ హ్యాండ్ని తీస్తాము. అలానే ఫ్రంట్ మనకి లోతు తీసుకోవాలి కదా హ్యాండ్కి, అప్పుడే మనము డ్రా చేసేసుకుంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ కింద లూజ్ వచ్చి ఫైవ్ ఇంచ్ పెట్టుకుంటాము. సన్నగా ఉంటే ఫోర్ ఇంచ్ సరిపోతుంది. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్ ఫిట్టింగ్, కింద లూజ్ లేకుండా పట్టుకుని బాగుంటుంది. ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. అలా పెట్టుకొని కట్ చేసేసుకుంటాము. హ్యాండ్ లోతు కూడా తీసుకోవాలి ఫ్రంట్ సైడు. అప్పుడే మనం గీ గీసుకొని పెట్టుకుంటే కట్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. అటు ఇటు అయిపోయిందంటే మళ్ళీ పాడైపోద్ది. కటింగ్ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ పాడైపోద్ది. చాలా జాగ్రత్తగా ఈ సిల్క్ చేసేటప్పుడు ఇంకా జాగ్రత్తగా చేయాలి. కాటన్ లాగా మాట వినవి ఇవి, అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా చేసుకోండి. లోతు కూడా తీసి పెట్టుకుని దానికి మనము చిన్న ఇంటూ లాగా గుర్తు పెట్టుకుంటే ఫ్రే అది చూడంగానే ఫ్రంట్ కానీ మనకు తెలుస్తుంది. లేకపోతే ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ అతికేస్తాము. అప్పుడు లాగడము, కుచ్చుల్లా వచ్చేయడము అంతా నీట్గా రాదనమాట, అంతా పాడైపోద్ది. అది ఇప్పి కుట్టుకోవాలంటే ఇంకా డబుల్ పని అయిపోద్ది అనమాట. అందుకని ఫస్ట్ మనం ఆనమాలు పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టుకునేటప్పుడు. టైం టేకింగ్ కూడా ఉండదు. ఫ్రంట్ బ్యాక్ అది చూసుకోవడం టైం టేకింగ్ ఉండదు. ఆ ఇంటూ చూసుకున్న వెంటనే మనము ఫ్రంట్ అని చెప్పేసి మనం పెట్టుకుని కుట్టేయడానికి ఈజీగా ఉంటుంది.
లేస్ వేసేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. లేస్ అది ముందే వేసేసుకోవాలి, తర్వాత వేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. చక్కగా బ్యాక్ ఫ్రంట్ నీట్గా వచ్చేస్తుంది. వీటికి హ్యాండ్స్ అతుక్కుందామండి. హ్యాండ్స్కి కూడా కింద టూ లైన్స్ లేస్ వేసాను. నెక్కి వేసాం కదా, హ్యాండ్ మొత్తం ప్లేన్ వచ్చింది కదా, కాబట్టి కింద టూ లైన్స్ వేసుకుంటే చూడ్డానికి లుక్ అందంగా ఉంటుంది. హ్యాండ్ టూ సైడ్స్ అతికేసుకున్నాము. తర్వాత దీనికి బాటమ్ కూడా అతికి అతికేసుకోవాలి. బాటమ్ ఎప్పుడంటే హ్యాండ్ సైడ్స్ ఫిట్టింగ్ ఇచ్చేసాక ఫుల్ రెడీ అయిపోద్ది కదా మొత్తం, ఇంకా టాప్ ఏం చేయవసరం లేకుండా ఫుల్ రెడీ అయిపోయాక అప్పుడు బాటమ్ దానికి అటాచ్ చేసేసుకుంటే మనకి డ్రెస్ రెడీ అయిపోయినట్టే. చూడండి హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ దగ్గర నుంచి కింద వరకు ఈక్వల్గా పెట్టుకుని పిన్స్ పెట్టుకుంటే అటు ఇటు కదిలిపోకుండా ఉంటుంది. ఈ పిన్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి, చాలా త్వరగా మనకి డ్రెస్ అయిపోవడానికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అట్లా ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ చూసుకుని డ్రా చేసుకుని మనము స్టిచ్ చేసేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. డ్రెస్ మొత్తం చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నా. ఒకవేళ ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చెప్తాను. ఎక్కడైనా ఏదైనా మిస్ చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను చూసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నెక్స్ట్ మనము టాప్ తీసేగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా శారీలో, దాన్ని మొత్తము మనం బాటమ్కి యూస్ చేసుకుంటాము. ముందు లైనింగ్ కట్ చేసుకుని దానికి మనము టాప్ పైన దీంతో ఫ్రిల్స్ పెట్టుకుంటూ, అంటే వన్ ఇంచ్ ఫ్రిల్స్ పెట్టుకుంటే బాగా బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, క్లాత్ కూడా కరెక్ట్గా సరిపోద్ది. బాటమ్ వచ్చి లెంత్ థర్టీ ఫైవ్ అండి. లెంత్ థర్టీ ఫైవ్ తీసుకున్నాను, నడుము ట్వంటీ ఎయిట్. మనము టాప్కి ట్వంటీ ఎయిట్ తీసాం కదా, దీనికి కూడా ట్వంటీ ఎయిట్ తీసుకుంటే ఈక్వల్గా సరిపోతుంది అనమాట. ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఆ ట్వంటీ ఎయిట్కి సరిపడా మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అవి అడ్జస్ట్ చేస్తూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. దానికి కరెక్ట్గా టాప్కి దానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఈ డ్రెస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. ఓకేనా? Thank thank you అండి. Thank you so much. నా వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. డ్రెస్ మాత్రం ఫిట్టింగ్ అది చాలా నీట్గా వస్తుంది. కరెక్ట్ మెజర్మెంట్స్, కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. వెనకతల తాళ్ళు కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటే, నెక్ రౌండ్ ఇచ్చాం కదా మనం, డ్రాప్ నెక్ ఇచ్చాం కదా, రౌండ్ నెక్, దానికి పెట్టుకుంటే తాళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you so much. Bye.